హూనా యొక్క సిద్ధాంతానికి కారణం ఏమిటంటే హనుకా దీపం ఆరిపోయినట్లయితే ప్రమాదవశాత్తు దానిని మళ్ళీ వెలిగించాలి మరియు దాని కాంతి పనిచేయడానికి ఉపయోగించబడవచ్చు. హిస్దా అయితే వారం రాత్రులలో ఈ కొవ్వులతో తినిపించవచ్చు, కానీ సబ్బాత్ రాత్రిలో కాదు, ఎందుకంటే అది ఆరిపోయినట్లయితే ఎవరైనా వీధిని మళ్ళీ వెలిగించడంలో ఉండరని మరియు అది కాలినంత కాలం అది పని చేయడానికి ఉపయోగించబడుతుందని అతను నొక్కి చెప్పాడు. మత్నా పేరుతో జెరా రబ్ పేరుతో ఉన్న ఇతరుల ప్రకారం ఇలా అన్నారు: ఋషులు సబ్బాతు దీపం కోసం నిషేధించిన ఒత్తులు మరియు కొవ్వులు హనుకా దీపం కోసం వారమంతా ఉపయోగించవచ్చు. మరియు సబ్బాత్ రాత్రి జెరెమియా ఇలా అన్నాడు, రబ్ యొక్క నిర్ణయానికి కారణం అది ఆరిపోయినట్లయితే అతను దానిని మళ్ళీ వెలిగించాల్సిన అవసరం లేదని మరియు దాని కాంతిని ఉపయోగించడం నిషేధించబడింది. రబ్బీలు దీనిని అబాయి ముందు జెరెమియా పేరుతో ప్రకటించారు మరియు అతను దానిని అంగీకరించలేదు. రబ్బీన్ పాలస్తీనా నుండి వచ్చినప్పుడు అతను జోహానాను పేరుతో అబాయి ముందు అదే ప్రకటించాడు మరియు అతను దానిని అంగీకరించాడు మరియు ఇలా అన్నాడు, నేను యోగ్యుడిగా ఉంటే నేను ఈ బోధనను ముందే అంగీకరించి ఉండేవాడిని. ఇది రబ్ పేరులో చెప్పబడింది, అది ఆరిపోయినట్లయితే దానిని మళ్ళీ వెలిగించాల్సిన అవసరం లేదు. ఇది క్రింది వాటికి విరుద్ధంగా లేదు. హనుకా లైట్ సూర్యాస్తమయం నుండి వీధిలో అడుగుజాడలు వినబడని వరకు సరైన శాసనం. ఆరిపోయినట్లయితే దానిని తిరిగి వెలిగించాలని దీని అర్థం కాదా? కాదు. లైట్ ఎప్పుడు వెలిగించాలో నిర్ణయించడానికి మాత్రమే సమయం కేటాయించబడింది, లేదా నిర్ణీత సమయం వరకు ఉండేలా ఒక లైట్ తయారు చేయాలి, పాద చప్పుడు వినబడని వరకు మొదలైనవి. ఇది ఎంతవరకు ఉంటుంది? రబ్బా అన్నారు జోహానాన్ పేరులో హానా తాల్ముడైట్ల అడుగులు వేసే సమయం వరకు ఇక కనిపించదు. రబ్బీలు బోధించారు, హనుకా చట్టం ప్రతి మనిషి తనకు మరియు తన ఇంటి కోసం ఒక దీపాన్ని వెలిగించాలని డిమాండ్ చేస్తుంది. దానిని చక్కగా నెరవేర్చాలని కోరుకునేవారు ఇంటిలోని ప్రతి సభ్యునికి దీపం వెలిగిస్తారు. చట్టాన్ని సాధ్యమైనంత ఉత్తమంగా నెరవేర్చాలని కోరుకునేవారు బెత్ షామాయి ప్రకారం మొదటి రాత్రి 8 జ్వాలలు మరియు ప్రతి రాత్రి ఒక మంటను వెలిగించాలి తక్కువ, మరియు బెత్ హిల్లెల్ రివర్స్ ప్రకారం మొదటి రాత్రి ఒక దీపం మరియు ప్రతి తదుపరి రాత్రికి ఒకటి పెంచబడుతుంది. రబ్బా అన్నారు జోహానాన్ పేరులో హానా జీడానులో ఇద్దరు ఋషులు ఉన్నారు. షమాయి పాఠశాల నిర్ణయం ప్రకారం ఒకరు చేశారు మరియు విందులో బలి అర్పించిన విధంగానే హనుకా దీపాన్ని వెలిగించాలని కారణాన్ని అందించారు, మరియు మరొకటి హిల్లెల్ పాఠశాల ప్రకారం పవిత్రమైన చర్యలు పెరగడాన్ని చిహ్నంగా చూపించాలి మరియు తగ్గింపు కాదు. రబ్బీలు బోధించారు, ఇంటి బయటి తలుపుపై హనుకా దీపం ఉంచడం ఒక యోగ్యత మరియు అటకపై నివసించే అతను దానిని వీధిలోకి తెరిచే కిటికీలో ఉంచుతాడు. అయితే ఆపద సమయంలో టేబుల్పై లైట్లు ఉంటే సరిపోతుంది, రబ్బా చెప్పారు. రెండో సందర్భంలో పని చేయడానికి మరొక కాంతి అవసరం, కానీ ఇంట్లో పొయ్యి నిప్పు ఉంటే అది అవసరం లేదు. అయితే మనిషి ఉన్నత స్థితిని కలిగి ఉంటే మరియు పొయ్యి వెలుతురుతో పనిచేసే అలవాటు లేదు, అతనికి మరొక దీపం ఉండాలి. హనుకా అంటే ఏమిటి? రబ్బీలు బోధించారు. కిస్లేవ్ యొక్క 25వ రోజున హనుకా ప్రారంభమై 8 రోజులు కొనసాగుతుంది. దానిపై విలపించడం, చనిపోయిన వారి జ్ఞాపకార్థం మరియు ఉపవాసం నిషేధించబడ్డాయి. హెలెనిస్టులు అభయారణ్యంలోకి ప్రవేశించినప్పుడు వారు అక్కడ దొరికిన నూనె మొత్తాన్ని అపవిత్రం చేశారు. హౌస్ ఆఫ్ హస్మోనియన్స్ ప్రభుత్వం ప్రబలంగా మరియు వాటిని జయించినప్పుడు నూనెను కోరింది అభయారణ్యంలోని పవిత్ర దీపం తినిపించడానికి. మరియు ప్రధాన పూజారి ముద్ర చెక్కు చెదరకుండా ఒక సీసా మాత్రమే కనుగొనబడింది. సీసాలో ఒక రోజుకి సరిపడా నూనె ఉంది. కానీ ఒక అద్భుతం జరిగింది మరియు అది పవిత్ర దీపానికి వరుసగా 8 రోజులు తినిపించింది. ఈ 8 రోజులు మరుసటి సంవత్సరం మంచి ఉల్లాస దినాలుగా స్థాపించబడ్డాయి. వీటిలో స్తుతి మరియు అంగీకార ఎలోహిం అద్భుతాల కీర్తనలు పఠించబడతాయి. కహానా చెప్పారు. నాథన్ BRB Nathan తన్హూమ్ పేరుతో మన్యోమి ఇలా ఉపన్యసించారు. హనుకా దీపాన్ని సుఖా బూత్ లాగా మరియు సందు యొక్క సైడ్ బీమ్ లాగా 20 ఏళ్ల కంటే భూమి నుండి ఉంచినట్లయితే అది అనర్హులవుతుంది. రబ్బా ఇలా అన్నాడు, హనుకా దీపం యొక్క యోగ్యత ఏమిటంటే దానిని ఇంటి తలుపుల వ్యవధిలో ఉంచడం మరియు ఏ వైపు? అబ్ రబ్బా కుడికి డిప్టీకి చెందిన షామ్యూల్ అన్నారు, ఎడమ ప్రవేశం ద్వారా మరియు హలాకా దానిని ప్రవేశ ద్వారం యొక్క ఎడమ వైపున ఉంచాలి, తద్వారా హనుకా లైట్ ఒకవైపు మరియు మెజుజాహు ఉంటుంది తలుపుకు అవతలి వైపు.